అత్యంత ప్రమాదకరమైన కోవిడ్ వేరియంట్ XEC ప్రస్తుతం వేగంగా విస్తరిస్తోంది. దీని పట్ల అప్రమత్తంగా ఉండాలని సైంటిస్టులు వార్నింగ్ ఇస్తున్నారు. యూరోప్ లో ఈ వైరస్ ప్రబలుతున్నట్లు తెలుస్తోంది. చాలా వేగంగా ఇది డామినెంట్ స్ట్రెయిన్ గా మారింది. ఈ కొత్త వేరియంట్ ను తొలుత జర్మనీలో గుర్తించారు. ఆ తర్వాత XEC variant కేసులు బ్రిటన్, అమెరికా, డెన్మార్క్ తో పాటు ఇతర దేశాల్లో నమోదయ్యాయి. ఒమిక్రాన్ వేరియంట్ కు సబ్లీనియన్స్ గా ఉన్నటువంటి ఈ కొత్త వేరియంట్ లో కొత్త తరహా మ్యూటేషన్స్ జరుగుతున్నాయి. గతంలో ప్రబలిన ఒమిక్రాన్ సబ్ వేరియంట్లు KS 1.1, KP 3.3 తరహాలో XEC వ్యాపిస్తోంది. ప్రస్తుతం యూరోప్ లో XEC variant వేగంగా విస్తరిస్తోంది. 27 దేశాల నుంచి 500 శాంపిల్స్ ను పరీక్షించారు. Poland, Norway, Luxembourg, Ukraine, Portugal, China దేశాల్లో XEC కేసులు నమోదయ్యాయి. ఇటీవల వచ్చిన కోవిడ్ వేరియంట్లలో XEC variant వేగంగా ఎక్కువగా ఉన్నట్లు London genetics college professor Francois Balax తెలిపారు.